ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వైసీపీ కీలక మంత్రి అరెస్ట్, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నాంపల్లి సిబిఐ కోర్టు మాజీ మంత్రి వైఎస్ వివేకా హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి మరో పిటిషన్ దాఖలు చేశారు. తన కుటుంబ సభ్యులకు రక్షణ కల్పించాలని దస్తగిరి పిటిషన్లో పేర్కొన్నారు. తన తండ్రిని ఏపీ సీఎం జగన్ రెడ్డి, అలాగే సతీమణి భారతి, దేవి శివశంకర్ రెడ్డి, అతని కుమారుడు చైతన్యరెడ్డి అనుచరులు దాడి చేశారని తెలిపారు. విట్నెస్ ప్రొటెక్షన్ స్కీమ్ కింద కుటుంబ సభ్యులకు భద్రత కల్పించేలాగా ఆదేశాలు ఇవ్వాలని దస్తగిరి తరపున కౌన్సిల్ జడ శ్రవణ్ కోరారు. దస్తగిరి పిటిషన్ను న్యాయస్థానం పరిగణలోకి తీసుకుంది. మధ్యాహ్నం 2:30 తర్వాత విచారణ చేపడతామని సిబిఐ కోర్టు తెలిపింది. ఇక ఎంపీ అవినాష్ రెడ్డి వల్ల తనకు ప్రాణహాని ఉందని కోర్టులో దస్తగిరి పిటిషన్ దాఖలు చేశారు. ఎంపీ అవినాష్ రెడ్డి బెయిల్ వెంటనే రద్దు చేయాలని కోరారు. మరోవైపు చూస్తే నన్ను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు వైఎస్ అవినాష్ రెడ్డి. కడప పార్లమెంటు సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డి తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. ఆయన రిట్ పిటిషన్ దాఖలు చేశారు. సిబిఐ తనను అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్లో పేర్కొన్నారు. సిబిఐ అధికారులు మూడోసారి విచారణకు హాజరు కావాలని వైఎస్ అవినాష్ రెడ్డికి సమన్లు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన హైకోర్టును ఆశ్రయించడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. 160 సిఆర్పిసి నోటీసులు ఇచ్చారు కాబట్టి తనను అరెస్ట్ చేయొద్దంటూ అవినాష్ రెడ్డి పిటిషన్లో కోరారు. విచారణ మొత్తం వీడియో రికార్డింగ్ చేయాలని, న్యాయవాది సమక్షంలో విచారణ జరపాలని పిటిషన్ వేశారు. A4 నిందితుడిగా ఉన్న దస్తగిరిని ఇప్పటి వరకు కూడా సిబిఐ అరెస్ట్ చేయలేదన్నారు. దస్తగిరి ముందస్తు బెయిల్ పిటిషన్ విషయంలోనూ సిబిఐ వ్యతిరేకించలేదని, అక్కడ ఇక్కడ విని చెప్పిన మాటల ఆధారంగానే విచారణ కొనసాగుతుందని వైఎస్ అవినాష్ రెడ్డి కోరారు. తనకు వ్యతిరేకంగా ఎలాంటి సాక్ష్యాలు లేకపోయినా ఈ కేసులో తనను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. వివేకా హత్య కేసులో సిబిఐ దర్యాప్తు పారదర్శకంగా లేదని ఆయన తన పిటిషన్లో పేర్కొన్నారు.